Hi friends, welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లాలో పెనుగొండ పట్టణంలో పెనుగొండ కోట ముఖద్వారం దగ్గర ఉన్నాం. ఇక్కడి నుంచినే మనము పెనుగొండ అన్ని ప్రాంతాలకు వెళ్తుంటాం. ఇప్పుడు మనము శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. ఇది చాలా విశాలమైనటువంటి ప్రాంగణము. ఇది అతి పెద్ద దేవాలయము. ఎంతోమంది భక్తులు ఇక్కడ నిత్యము ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతూ ఉంటారు. ఈ దేవాలయాన్ని మనము గమనించినట్లయితే ఈ దేవాలయం యొక్క గోడలకి పొదగబడినటువంటి ప్రతి రాయి మీద ఎంతో నైపుణ్యంతో శిల్ప కళాఖండాలను చెక్కడం జరిగింది. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తున్నాం. ఓం నమఃశివాయ నమః. ఇప్పుడు స్వామివారిని మనము దర్శించుకున్నాం. ఇప్పుడు ఈ గర్భగుడి చుట్టూరు మనము ఒకసారి తిరుగుదాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ గర్భగుడి చుట్టూరు కూడా మనము అద్భుతమైనటువంటి రాజస్తంభాలు చాలా దృఢంగా బలిష్టంగా ఉంటాయి. ఇక ఈ గోడలకు చెక్కబడినటువంటి ఈ శిల్ప సంపద చాలా మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. వీటిని మనం గమనించినట్లయితే రామాయణము, భారతము, భాగవతము గ్రంథాల నుంచి సేకరించబడినటువంటి ఎన్నో కథలు, వాటి చిత్రాలను మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇవన్నీ కూడా భక్తిని చాటేటువంటివి. ఇక్కడ దక్షిణామూర్తి లాంటి దేవతా విగ్రహాలు మనకు చుట్టూరు మనకు కనిపిస్తాయి. ఇక్కడ రాజులు, రాణులు, పట్టాభిషేక మహోత్సవాలు వంటి ఎన్నో విషయాలు ఇట్లా శిల్పరూపంలో చెక్కబడి ఉండడం అనేది మనం చూడొచ్చు. ఇక మనం చరిత్రలోకి వెళ్తే ఈ పెనుగొండను ఒకప్పుడు పికిండక అని పిలిచేవాళ్ళు.
ఆ తర్వాత పెనుగొండ పట్టణంగా పేరు స్థిరపడింది. దీన్ని ఒకప్పుడు హొయసల రాజు వీరబల్లాలుడు పరిపాలించేవాడు. అతన్ని బుక్కరాయల కుమారుడు విరూపన్న ఒడయలు అనేటువంటి రాజు ఓడించి ఈ పెనుగొండ పట్టణాన్ని విజయనగర సామ్రాజ్యంలో ఒక భాగం చేయడం జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు వారు సామ్రాజ్యాన్ని అంటే విజయనగర సామ్రాజ్యాధీశుడిగా పట్టాభిషేకం చేసుకున్న తరువాత ఒకతను గంగరాజు అనేటువంటి ఈ హొయసల రాజు ఈ ప్రాంతాన్ని తిరిగి ఆక్రమించుకోవడంతో అతన్ని తరిమివేసి పెనుగొండను కాపాడడం జరిగింది. ఇప్పుడు మనం ఈ దేవాలయంలో చూసినట్లయితే ఎంతోమంది భక్తాదులు దర్శనం కోసం చూడడం మనం చూడొచ్చు. దాదాపు 400 సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయాన్ని భక్తులు నిత్యము దర్శించడము అనేది ఒక గొప్ప విశేషము. ఈ దేవాలయం బయట కూడా గోడలకు పొదగబడినటువంటి శిల్ప సంపదను చూడండి, చాలా మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళ శిల్పకళా నైపుణ్యం అటువంటిది. ఈ దేవాలయం ప్రక్కనే మనకు రామాలయం మనకు కనిపిస్తుంది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి దేవాలయము. ఇది కూడా లోపల విశాలమైనటువంటి వసారా మనకు కనిపిస్తుంది. గర్భగుడి చుట్టూరు కూడా విశాలమైన ప్రాంతం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక మసీదు, అంటే గుడి లాంటి మసీదు ఇది. ఆ తర్వాత మనం ఇప్పుడు ఒక్కరిని అనే ప్రాంతంలో ఉన్నాం మనము.
ఒక్కరిని అంటే చెరువు అన్న అనుకోండి, లేకపోతే ఒక చిన్న తటాకము అని చెప్పచ్చు మనము. ఇక్కడ ఎంతోమంది రాజులు, సైనికులు ఇక్కడ స్నానాలు ఆచరించే వాళ్ళని చెప్తారు. ఈ చుట్టూరు పచ్చని తోటలు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఉన్నాయి. ఇది కాళీస్వామి ఆశ్రమానికి దగ్గరలో మనకు ఇది కనిపిస్తుంది. ఇప్పుడు మనము గగనమహల్ దగ్గర ఉన్నాం. ఈ గగనమహల్ అంటే ఒకప్పుడు ఈ అరవీటి వంశపు రాజులు, ఆ తర్వాత వచ్చినటువంటి పాలకులు ఈ యొక్క భవనంలోనే నివాసం ఉండేవాళ్ళు. ఇది చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఇది ఒక లోటస్ ఆకారంలో, అంటే ఒక తామర పువ్వును తలకిందులుగా చేస్తే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా మనకి ఇది కనిపిస్తుంది. ఈ భవనంలోకి ప్రవేశించడానికి చుట్టూరుతున్న ఏ వైపు నుంచి కూడా రావచ్చు, కానీ దీనికి వాచ్ టవర్స్ చుట్టూరు ఉంటాయి. మనం పైనుంచి చూస్తే తెలుస్తుంది. నేను నా మిత్రుడు ఉమామహేశ్వర్ ఈ ప్రాంతంలో మనము చూస్తూ వీడియోలు తీసుకోవడం జరిగింది. ఇది బసవన్న బావి దగ్గర ఉన్నటువంటి నాట్యశాల. ఇది పూర్వం ఇక్కడ రాణులు, చెలికత్తెలు నాట్యాలు చేసేవాళ్ళు అని చెబుతారు. అంటే ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడ అమ్మవారి విగ్రహాలకు పూజలు చేసి ఇక్కడ చేసేవాళ్ళు. దీన్ని బసవన్న బావి అని కూడా అంటారు. ఈ బసవన్న బావి పక్కనే మనకు ఇది కనిపిస్తుంది నాట్యశాల. ఈ బసవన్న బావిని గమనించండి, ఇది చాలా అద్భుతంగా నిర్మాణం చేయబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది దీన్ని ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. ఈ రాళ్ళు పేర్చడం చూస్తే చాలా అద్భుతం. ఇప్పుడు మీరు చూస్తున్న పెద్ద గాలిగోపురం ఇది. హంపీతో సమానంగా ఈ పెనుగొండను అభివృద్ధి చేయాలనే తలంపుతో ఇది నిర్మించినట్లుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక నీటి ట్యాంకు. ఒకప్పుడు పెనుగొండ పట్టణ వాసులకు ఇక్కడ నుంచినే నీళ్లు వచ్చేవి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది తిమ్మర్సు బందీఖానా అని అంటారు. నిజానికి ఇక్కడ తిమ్మరుసును బంధించినట్లు మనకు సరైన చారిత్రక ఆధారాలు లేవు మనకు. ఇప్పుడు మీరు గమనించినట్లయితే అతిపెద్ద శ్రీకృష్ణదేవరాయల వారి విగ్రహం మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇది పెనుగొండ, ఇది బెంగళూరు హైదరాబాదు రహదారి హైవే పక్కన ఇది ఉంది. ఇక్కడ నుంచి మనం పెనుగొండ పట్టణంలోకి వెళ్తాం. మనము హైవే నుంచి వెళ్ళాలంటే ఇక్కడ దిగి మనము పెనుగొండ పట్టణంలోకి వెళ్తాం. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. టూరిస్టులందరూ ఇక్కడ చూస్తూ విగ్రహం దగ్గర ఫోటోలు తీసుకుంటూ మనకు కనిపిస్తారు. ఇప్పుడు మళ్ళీ మనము పెనుగొండ పట్టణము, పెనుగొండ కోట అంటే ముఖద్వారం దగ్గర ఉన్నాం. ఇక్కడ ముఖద్వారం కిందనే ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది. చాలా ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం ఇది. ఇక్కడ ఎంతోమంది రాజులు ఎక్కడైనా దూరం ప్రయాణం చేసేటప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దర్శన భాగ్యం చేసుకొని వెళ్ళేవాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది బాబయ్య దర్గా అంటారు. ఇది దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ముస్లింల పవిత్ర పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు మనం బాబాయ్య దర్గా అంటే బాబాయ్య స్వామి సమాధి దగ్గరే ఉన్నాం మనము. ఈయన ఎక్కడో పర్షియాను అరేబియా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడడం జరిగింది. ఇక్కడ ఒక దర్గాను నిర్మించుకోవడానికి దీనికి అరవీటి వంశపు రాజులు ఎవరో ఈ శివాలయాన్ని, అంటే ఇది ఒకప్పటి శివాలయం అంటారు, దీన్ని ఆ రాజు వీళ్లకు అంటే ముస్లిమ్స్కి, అంటే ఈ ముస్లిం గురువుకి బాబాయ్యకు ఇక్కడ దర్గా కట్టుకోవడానికి అనుమతి ఇచ్చినట్లుగా మనకు స్థానిక చరిత్రను బట్టి తెలుస్తూ ఉంది. ఇది ఒక రకంగా హిందూ ముస్లిం ఐక్యతకు కూడా ఇది ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే దీన్ని ఎంతోమంది హిందువులు కూడా దర్శిస్తూ ఉంటారు. నమస్తే.